He came into the world.
ప్రార్థన చేసుకుందామండి. మా మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, దయగలిగిన ఆయన తండ్రి, బైబిల్ పరిశోధనలో కొన్ని మాటలు ఆలోచిస్తుండగా, నేర్చుకుంటుండగా మాకు తోడుగా ఉండండి. మా ఆత్మ జీవితానికి కావలసిన సంగతుల ద్వారా మమ్మల్ని హెచ్చరించి మరింతగా మీ పనిలో ముందుకెళ్లే భాగ్యాన్ని ప్రసాదించమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన దేవుని సంఘం అంతటికి అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ లేఖనాల పరిశోధన సదస్సుకు ముఖ్య వాక్యోపదేశకులుగా పెద్దలు, దైవజనులు జైపాలన్న గారి ప్రభుపేట శుభములు తెలియజేసుకుంటున్నాను. పిల్లరా, కొద్ది మాటలు మన బైబిల్ గ్రంథంలో ఆలోచిద్దాం. ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు కనుక మనం ఆలోచించిపోయే అంశం వచ్చి అంతరించిపోతున్న అరుదైన జీవితాలు. అంతరించిపోతున్న అరుదైన జీవితాలు. ఎవరి జీవితాలు అంతరించిపోతున్నాయి? ఇంతకు ఎవరు వారు? ఆలోచన చేయగలిగితే ప్రియులరా, ముందుగా సమాజంలో కొన్ని కొన్ని పక్షులు అంతరించిపోతున్నాయి. అంతరించిపోతున్నాయా? అంతరించిపోతున్నాయి. అందుకే అంతరించిపోతున్న పక్షులను పట్టుకోవడానికి, కనుగోవడానికి ఫారెస్ట్ ఏరియాలో, అడవుల్లో కెమెరాలు పెట్టి వాటి జాడలను కనుక్కొని వాటి యొక్క స్థావరాలను గుర్తెరిగి వాటిని అభివృద్ధి చెందించాలి, వాటి జాతిని కాపాడుకోవాలని ఎంతోమంది పనిచేస్తున్నారు గవర్నమెంట్. అలాగే జంతువులు కూడా అంతరించిపోతున్నాయి, చాలా జంతువులు. ఉదాహరణకు జింకలు మనకు తెలుసు. మన కర్నూలు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జింకను వేటాడితే అది కేసు, నేరం, ప్రమాదం. ఎందుకంటే వాటి జాతి అంతరించిపోతున్నాయి. మన కర్నూలు ప్రాంతంలో ఎక్కువగా జింకలు రోడ్డుపైకి వస్తూ ఆడుకుంటూ ఉంటాయి. వాటిని ఏం చేయరంటే ఎవరు ఏమి చేయరు. ఎందుకంటే వాటికంటూ ఒక చట్టాన్ని పెట్టారు. వాటిని ఎలాంటి అపాయం వాటికి రాకూడదు, వాటి జాతిని మనం కాపాడుకోవాలి. ఆ మధ్య సల్మాన్ ఖాన్ మనకు అందరికీ తెలుసు, సినీ హీరో. ఒక దుప్పిని కాల్చడం వల్ల ఏమైపోయాడు ఆయన? కేసు అయిపోయింది. ఆయన దగ్గర అధికారం ఉంది, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, మంచి హోదా ఉంది, అన్నీ ఉన్నా కూడా ఆయన ఆ కేసు విషయంలో మానసికంగా నలిగిపోయాడు, కేవలం ఒక జింకను చంపినందుకు. అలాగే ఎన్నో మనకి అంతరించిపోతున్నాయి పక్షులు కూడా. ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కిందట మనం చూడగలిగితే మన కళ్ళ ముందర, ఇంటి ముందర తిరుగుతూ ఉండేవి చాలా పక్షులు. ఇంటి ముందర ఏదైనా ఆరబెట్టామనుకో, వడియాలు ఆరబెట్టినా, ఏదైనా గింజలు నానేసినా, గింజలు ఎండేసినా ఏమొస్తాయి? కాకులు, పక్షులు చాలా వచ్చి వాటిని తినడానికి ఇష్టపడేవి. కానీ ఇప్పుడు నువ్వు ఏం ఆరేసినా అవి రావట్లేదు. ఎందుకు? అంతరించిపోయాయి, కనపడట్లేదు ఇప్పుడు. ఎందుకు కనపడట్లేదు అంటే ఈరోజు మనిషి టెక్నాలజీ వలన, ఈరోజు సెల్ ఫోన్ ప్రభావం వలన, ఇది టవర్స్ ప్రభావం వల్ల పక్షులు ఏమైపోయాయి? అంతరించిపోయాయి. ఒకనాడు మనం ఫోన్ మాట్లాడాలంటే వైరు ద్వారా ఉండేది, వైరు ఇక్కడి నుంచి వైరు మరలా వేరే దగ్గర కనెక్షన్ ఉండేది వైరు ద్వారా. కానీ ఇప్పుడు ఏమైపోయిందంతా వైర్లెస్. టూ జీ నుంచి ఫోర్ జీ నుంచి ఏంటి ఫైవ్ జీ. ఈరోజు టెక్నాలజీ మారిపోయింది. ఈ టెక్నాలజీ వల్ల కొన్ని కొన్ని పక్షులు ఏమైపోయాయి? అంతరిస్తూ ఉన్నాయి, అంతరిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మనం ఆడుకునేటువంటి ఆటలు మనకు అందరికీ తెలుసు. జ్ఞాపకాలని మనం చూడగలిగితే ఇప్పుడు ఆ జ్ఞాపక ఆటలు ఎవరు ఆడట్లేదు. ఒక రెండు మూడు క్లిప్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
నేను చూశారు కదా, నైంటీ కిడ్స్ అంట. అప్పుడున్నటువంటి ఆటోలు, అప్పుడున్నటువంటి వస్తువులు ఇప్పుడు మనకి కనపడట్లేదు. అంటే ఏమైపోతున్నాయి, అవన్నీ అంతరించిపోతున్నాయి. అలాగే అంతరించిపోతున్న కళలు అని అంటే ఒక ముప్పై ఏళ్ళ కిందట ఉండేవి ఇప్పుడు మనకి కనిపించట్లేదు. నా చిన్నతనంలో ముప్పై ఏళ్ళ కిందట ఇంటి ముందు వచ్చి బట్టిలు మేము వేసేవాళ్ళు, తెర కట్టేది, సౌండ్ బాక్సులు పెట్టేది, రీలుతో ఏం వేసేవాళ్ళు, సినిమా వేసేవాళ్ళు. ఇప్పుడు అది కనిపించి అంతరించిపోతున్నాయి. చాలా కళలు అంతరించిపోతున్నాయి. అలాగే చిన్ననాటి మనం ఆడుకునే ఆటలైతేనే ప్రతిదీ అంతరించిపోతున్న ఆటలని మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొకటి ఉంది, అంతరించిపోతున్న కళల్లో మరొకటి చూడగలిగితే ఇవన్నీ కనపడుతున్నాయి ఇప్పుడు? లేవండి. అదొక ఆనందం, ఆడవాళ్ళు కొట్లాడుకోవడము. ఈరోజు మనిషి బిజీ అయిపోయాడు సెల్ ఫోన్ వలన అన్ని విధాలుగా. ఈరోజు మనిషి సైలెంట్గా కిల్లర్గా మారిపోయాడు. ఏంటి ఇలాంటివి ఎన్నో అంతరించిపోతున్నాయి. అయితే అంతరించిపోతున్న అరుదైన జీవితాలు ఏంటి? ఇంతకు మనం ఏమి నేర్చుకోవాలి బైబిల్ గ్రంథం ద్వారా ఆలోచన చేయగలిగితే ప్రియులరా, ఈరోజు దేవుడు మనకు జీవితాన్ని ప్రసాదించాడు. ఈరోజు మన జన్మ, మనం బ్రతుకుతున్నటువంటి దాని వెనకాల కష్టం ఎవరిది? దేవునిది ఉంది. అయితే దేవుడు ఏమి కోరుకున్నాడంటే, ఇదిగో సమస్తాన్ని మీకు ఇచ్చాను, సమస్తాన్ని మీరు అనుభవించి నాకు ఇష్టమైన పిల్లలుగా మీరు బ్రతకాలి. ఈరోజు దేవునికి ఇష్టమైన వారుగా బ్రతకడం కనిపించట్లేదు, కానీ ఎవరికి ఇష్టమైన వాళ్ళుగా బ్రతకడం అనేది మనకి కనపడుతుంది. కానీ దేవుడు ఏం కోరుకున్నాడంటే, నాయన ఈ జీవితాన్ని నీకు ప్రసాదించింది నేనే, ఆయుష్ కాలాన్ని ఇచ్చింది నేనే, నీకు సమస్తాన్ని సమకూర్చి ప్రకృతిలో నీకు పెట్టింది నేనే, అయితే నీవు నా కొరకు బ్రతకాలి అని కోరుకున్నాడండి. కానీ ఈరోజు మనిషి అన్ని అనుభవిస్తున్నాడు, దేవుణ్ణి పక్కన పెట్టేశాడు. అయితే బైబిల్ గ్రంథములో కొంతమంది భక్తులు ఉన్నారండి. దేవుని కొరకు తమ జీవితాన్ని దేవునికి అప్పగించిన వాళ్ళు, చావు అయినా బ్రతుకైనా మేము దేవుని కొరకే బ్రతుకుతాము, దేవుడు ఏ మాట చెబితే ఆ మాటకు మా శిరస్సు ఉంచుతామని కొంతమంది భక్తులు ఉన్నారు బైబిల్లో. కానీ అలాంటి వారి జీవితాల్లో, అలాంటి వారి జీవితాలు, అలా బ్రతికిన వారి బ్రతుకు ఇప్పుడు సమాజంలో కనపడట్లేదు. అందుకే అంతరించిపోతున్న అరుదైన జీవితాలు. ఒక భక్తులను చూద్దాం. ఏజ్కేలు గ్రంథం, ఏజ్కేలు గ్రంథం నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూడగలిగితే, ప్రవక్త అయినటువంటి ఏజ్కేలు గారు ఆయన జీవితాన్ని మనం పరిశీలించగలిగితే, ఏజ్కేలు గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, మరియు నీ ఎడమ ప్రక్కను పండుకొని ఉండి ఇశ్రాయేలుల వారి దోషమును దాని మీద మోపవలెను. ఎన్ని దినములు నీవు ఆ తట్టు పండుకొని ఉందువో అన్ని దినములు నీవు వారి దోషములు భరింతువు. యెహెజ్కేలు గారికండి, ఇదిగో నాయన ఇశ్రాయేలు ప్రజలకి సంభవించే ప్రమాదాన్ని నువ్వు వాళ్ళ కళ్ళకు కట్టినట్లుగా నువ్వు చూపించాలి. ఎలాగో తెలుసా? ఒక పని చేయి. ఏంటా పని తెలుసా? నీవు ఎన్ని నెలలు పండుకోమన్నాడు? ఎడమవైపు ఎడమ ఎడమవైపు సైడు ఎడమవైపు సైడు మూడు వందల తొంభై దినములు. అలా చదువుకుంటూ వస్తే మనకు కనపడుతుంది. ఎడమ పక్కన ఎన్ని దినాలు పండుకోవాలా?
ఏ విజయ్, పిల్లలను బయట కూర్చోపెట్టుకో. ఏంటి, ఎడమ పక్కన ఎన్ని దినాలు పండుకోమన్నాడు? మూడు వందల తొంభై దినములు. అంటే ఇంచుమించు ఒక సంవత్సరం ఒక నెల, అంటే పదమూడు నెలలు నాయన యెహెజ్కేలు గారు నువ్వు ఎడమ పక్కనే పండుకోవాలి. ఏంటి, యెహెజ్కేలు గారికి జీవితం లేదా? మన జీవితం మనం ఆలోచించుకుంటాం ఎలా నేను ఉండాలి. కానీ యెహెజ్కేలు గారి జీవితంలో పండుకోవడానికి కూడా దేవుడు ఏంటి, నీ ఇష్టానుసారంగా నువ్వు పండుకోవడానికి వీలు లేదు. మనం ఎలా పండుకుంటామండి? హాయిగా ఆహ్లాదకరంగా కాలు అటు వేస్తాం, ఇటు తిరుగుతాం, ఇటు బోర్లో పడతాం, అటు బోర్లో పడతాం. అదే పనికి సుఖంగా నిద్ర పండుకోవడానికి వేలకు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు మంచి డబల్ కట్ట మంచం తెచ్చుకుంటాం. కానీ యెహెజ్కేలు గారి జీవితంలో యెహెజ్కేలు గారి కోరికలంటే ఏమీ లేదు. ఇదిగో నాయన, నువ్వు ఎడమ తట్టు మూడు వందల తొంభై దినములు పండుకోవాలి. తర్వాత అండి, అమ్మాయి ఎప్పుడైనా ఇలా పండుకున్నాను తర్వాత ఇలా పండుకోవచ్చు అనుకోవడానికి కూడా లేదు. మళ్ళీ కుడివైపు ఎన్ని దినాలు పండుకోమన్నాడు? నలభై దినములు. కుడివైపు నలభై దినములు పండుకోవాలి, ఎడం వైపు మూడు వందల తొంభై దినములు పండుకోవాలంటే యెహెజ్కేలు గారు లాంటి దేవుని మాట విని అలాంటి భక్తిగా బ్రతికే భక్తులు మనకి కనపడరు, అంతరించిపోయారు. అలాంటి భక్తుల జీవితాలు ఈరోజు సమాజంలో మనకి ఎక్కడా కనపడట్లేదు. తర్వాత అండి, యెహెజ్కేలు గారు పండుకోవడం గురించి మాట్లాడే తర్వాత గురించి ఆలోచన చేయగలిగితే చూడండి, యెహెజ్కేలు గ్రంథం నాలుగవ అధ్యాయం పదవచనం నుంచి భోజనాన్ని గురించి కూడా ఇష్టమైన భోజనం చేసే అధికారం కూడా యెహెజ్కేలు గారికి లేదు. చదవండి యెహెజ్కేలు గ్రంథం నాలుగవ అధ్యాయం పదవచనం పన్నెండవ వచనం వరకు.
నీవు ప్రకారం అనగా
నీవు తూనిక ప్రకారము అనగా
ఇరువది తులముల ఎత్తు చొప్పున
ఇరవై తులముల ఎత్తు చొప్పున భుజింపవలెను, వేల వేలకు తినవలెను, నీళ్లు కొల ప్రకారము తాగవలెను.
భుజింపవలెను, వేలు వేలకు తినవలెను. నీళ్లు కొల ప్రకారము తాగవలెను.
నీళ్ళు ఎలా తాగాలంట? కొలత ప్రకారము తాగాలి. భోజనం కూడా కొలత ప్రకారం తినాలి. ఆ భోజనం కూడా ఎలా వండుకోవాలన్నాడు తెలుసా? మనుషులు విసర్జించే మలము వలన వాటిని నువ్వు వండుకోవాలి. ఏంటంటే భక్తుల జీవితము. దేవుడు చెప్పిన మాటను తూచా తప్పకుండా జీవితంలో నెరవేర్చారు వాళ్ళు, నెరవేర్చారండి. మారు మాట మాట్లాడకుండా నెరవేర్చిన భక్తులండి. నువ్వు ఎలా పండుకోవాలో నీ చేతిలో లేదు, నువ్వేమి తినాలో నీ చేతిలో లేదు. సమస్తము దేవుడు చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళు బ్రతికారు, బ్రతికారండి. తర్వాత ఇదిగో తండ్రి అపవిత్రమై నేను తినలేను అని అన్నప్పుడు దేవుడు ఏం చెప్పాడు? ఇదిగో నువ్వు మనుషుల మలము ద్వారా కాకుండా నేను వండుకోవాలి, పశువుల మలము ద్వారా నువ్వు వండుకోమన్నాడు. అంటే ఎలా పండుకోవాలో వాళ్ళ చేతిలో లేదు, ఏమి తినాలో వాళ్ళ చేతిలో కూడా లేదు. చూడండి ఇదే మాట, చూడండి ఇంకొక మాట, యెహెజ్కేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి. మొదటి వచనం, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. మరలా దేవుడు ప్రత్యక్షమై, నాన్న యెహెజ్కేలు ఎక్కడున్నావు? ఇదిగో నీకు ఒక మాట చెప్తున్నాను, ఏంటో తెలుసా? ఐదో వచనం చదవండి. ఎవరు చూచుచుండగా? ఇశ్రాయేలు ప్రజలు చూచుచుండగా గోడకు కన్నము నీ సామాగ్రిని తీసుకొని దాని ద్వారమున బయలుదేరుము. ఏంటి ఏం ఒక ప్రాక్టికల్ నేర్పిస్తున్నాడు ఇశ్రాయేలుకి దేవుడు యెహెజ్కేలు ద్వారా. ఇదిగో నాయన, నువ్వు ఇంటి ద్వారమున రాకూడదు, నీ సామాన్లు తీసుకుని ఎలా రావాలి? గోడ పగలగొట్టి ఆ రంధ్రం ద్వారా బయటికి రావాలి. ఇవన్నీ చూసారు చూడరా ప్రజలు, చూసారు. ఏంటయ్యా నీకు పిచ్చి పట్టింది, ఏంది అలా వస్తున్నావు, మంచి గోడను పడగొట్టి వస్తున్నావు అన్నప్పుడు ఏం నేర్పిస్తున్నాడు? ఇదిగో మీ పరిస్థితి కూడా ఇలాగే ఉండబోతుంది. ఏంటి యెహెజ్కేలు గారి జీవితంలో యెహెజ్కేలు గారి ఇష్టాలు అనేవి ఏమీ లేవు. అన్ని ఎవరి ఇష్టాలు నెరవేరుస్తున్నాడు ఆయన? దేవుని ఇష్టాలను నెరవేరుస్తున్నాడు. పండుకోవడంలో ఆయన చేతిలో లేదు, ఏమి తినాలో ఆయన చేతిలో లేదు, ఏంటి ఎలా జీవించాలన్నది ఆయన చేతిలో లేదు, ఆయన ఇష్టానుసారంగా బ్రతకడానికి వీలు లేదు. తర్వాత అండి యెహెజ్కేలు గారికి ఏమన్నాడు తెలుసా? ఇదిగో నాయన, నువ్వు ఇష్టంగా నువ్వు ప్రేమించేది నీ యొద్ద నుంచి నేను తీసివేస్తున్నాను. చూడండి యెహెజ్కేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనం నుంచి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదహైదవ వచనం నుంచి, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీ కన్నుల నీ యొద్ద నుండి ఒక దెబ్బతో తీసివేయబోచున్నాను. నీవు అంగలార్చవద్దు, ఏడవద్దు, కన్నీళ్లు విరవద్దు. ఏం చెప్పాడు యెహెజ్కేలు ద్వారా? ఇదిగో నాయన యెహెజ్కేలు, నీ యొద్ద నుంచి నువ్వు ఇష్టంగా ప్రేమించేది, నీకు ఇష్టమైనది ఒకటి నేను తీసివేస్తున్నాను. నీకు ఇష్టమైన తీసివేసినప్పుడు నువ్వేం చేయకూడదు? ఏడవకూడదు, బాధపడకూడదు, కన్నీళ్ళు కూడా కిందకు రాలకూడదు. ఎందుకు పోయింది యెహెజ్కేలు గారి జీవితంలో ఇష్టమైంది ఏంది? భార్యను తీసేశాడు దేవుడు. భార్యను తీసేశాడు దేవుడు. అంటే యెహెజ్కేలు గారి జీవితం గురించి ఆలోచన చేయగలిగితే, ఆయన భక్తి గురించి ఆలోచన చేయగలిగితే, దేవుని మాట విని దేవుని మాట కొరకు తమ జీవితాలని పణంగా వాళ్ళు పెట్టేశారు పెట్టేశారండి. నిజంగా అలాంటి అరుదైన జీవితాలు కనపడుతున్నాయి ఇప్పుడు? కనపడవండి, కనపడవు. అవసరాల కోసం దేవుని దగ్గరకు వచ్చే వాళ్ళు కనపడతారు, ఖర్చుల కోసం వెంబడించే వాళ్ళు కనపడతారు, నూనె కోసం వెంబడించే వాళ్ళు కనపడతారు, కోరికలు తీర్చుకోవడం కోసం వెంబడించే వాళ్ళు కనపడతారు, కోర్టు సమస్య, ఇలాంటి చిన్న చిన్న వాటి కొరకు, ఈ లోక సంబంధమైన బ్రతుకు కొరకు, అవసరాల కొరకు దేవుని వెంబడించేవారు కనపడతారు. కానీ దేవుని కొరకు బ్రతకడం ఏంటో, ఎలా బ్రతకాలో చూపించిన యెహెజ్కేలు గారు లాంటి బ్రతుకు కనపడుతుందా సమాజంలో మనకి? కనపడదండి, కనపడదు.
కనుక ప్రియులారా, ఇక మరొక సందర్భం చూడగలిగితే యెషయా గ్రంథం యెషయా గ్రంథం ఇరవయవ అధ్యాయము రెండవ వచనం నుంచి, యెషయా గ్రంథం ఇరవయవ అధ్యాయము రెండవ వచనం నుంచి అంటే పెద్ద ప్రవక్తల్లో పెద్ద దైవజనుడు యెషయా గారు గురించి మాట్లాడుతూ, ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీద గోనె పట్ట విప్పి నీ పాదము నుండి జోలు తీసి తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోలు లేకయే నడుచుచుండగా యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తుని గూర్చియు కూషును గూర్చియు సూచనగాను సాదృశ్యముగాను మూడు సంవత్సరములుగా నీవు దిగంబరివై జోలు లేకయే నడుచుకొనవలెను. ఇది ప్రజలకు సూచనగా ప్రవక్తల జీవితాలను పణంగా పెట్టేశారండి వాళ్ళు. యెషయా గారి దగ్గరికి వచ్చి దేవుడు ఏం చెప్పాడు? నాయన యెషయా, నీ జీవితం ఏంటో తెలుసా? ఏంటి ప్రభువా? మూడు సంవత్సరములు బట్టలు లేకుండా నడవాలి, మూడు సంవత్సరములు చెప్పులు లేకుండా నడవాలి, బట్టలు లేకుండా నడవాలి. అంటే బట్టలు లేకుండా నడిచేవాడిని ఏమంటారండి? పిచ్చివాడు అంటారు. అప్పుడు మనకు కనపడుతూ ఉంటారు రోడ్ల పైన బట్టలు చినిగిపోయి సంచులు నిండా వేసుకొని మీద వేసుకొని తిరుగుతూ ఉంటాడు, బిజీగా తిరుగుతూ ఉంటాడు. వాళ్ళు ఏమంటారు? మనము పిచ్చివాడండి. అంటే మైండ్ పని చేయట్లేదు. కానీ యెషయా గారు కూడా, అయ్యో దేవా, నేను పెద్దవాడిని, నేను సేవకును కదా, ఏంటయ్యా ఒక్క మాట కూడా అనలేదు. ఇదిగో నువ్వు వాళ్ళ సూచనగా నువ్వేం చేయాలి తెలుసా? మూడు సంవత్సరములు బట్టలు లేకుండా నువ్వు తిరగాలి, చెప్పులు వేసుకోకూడదు, నువ్వు బట్టలు లేకుండా తిరగాలి. ఏంటంటే వాళ్ళ జీవితం ఏంటి? ఈరోజు మనము చర్చికి ఎందుకు రాలేవంటే సట్టు ఐరన్ చేయలేదని అంటారు. ఎందుకు చర్చికి రాలేదంట? సట్టు ఐరన్ చేయలేదు కనుక, సట్టు నలిగిపోయింది కనుక నేను దేవుని దగ్గర రాలేదంటారు. కానీ సట్లు వేసుకోకుండా ప్రజల మధ్య సంచరించరా అన్నప్పుడు చిత్తమని వాళ్ళు సంచరించారే, ప్రయాణం అయ్యారే, తిరిగారే మూడు సంవత్సరములు. ఈరోజు మనిషి ఫ్యాషన్ అయిపోయాడండి. చర్చి అనగానే ఫ్యాషన్ అయిపోయింది, మంచి డ్రెస్సు, ఫ్యాషన్ పోటీలు అయిపోయాయి. నిజంగా ఫ్యాషన్ పోటీలు. చర్చిలు చూస్తున్నాడు అప్పుడప్పుడు ఎంత బాగా రెడీ అయిపోతారో తెలుసా? ఫంక్షన్కి పోయిన వాళ్ళు రెడీ అయిపోతారు. కానీ బైబుల్ ఉంది, ఇంతే ఉంటుంది బైబుల్, అది ఇంతే బైబుల్. ఇప్పుడు బైబుల్ తేవడం మర్చిపోయారు, సెల్ ఫోన్ పట్టుకోసారు, సెల్ ఫోన్లో బైబుల్ ఉంది కదా అని. కనుక యెహెజ్కేలు గారి, యెషయా గారి జీవితాన్ని గురించి ఆలోచన చేయగలిగితే బట్టలు లేకుండా, నేను చెప్పులు లేకుండా మూడు సంవత్సరములు నీవు సూచనగా కనపడాలి, సూచనగా ప్రయాణించాలి. ఇదండి వాళ్ళ జీవితాలు. ఇలాంటి అరుదైన జీవితాలు ఈరోజు కనపడుతున్నాయి మనకి? కనపడండి. దేవుని కోసం దేవుని మాట విని సమస్తాన్ని వదిలిపెట్టే వాళ్ళు ఎవరు కనపడరు. సమస్తాన్ని సమకూర్చిన వాళ్ళు కనపడతారు తప్ప సమస్తాన్ని దేవుని కొరకు ఇచ్చే వాళ్ళు ఎక్కడా కనపడరు. కనపడరండి, ఎక్కడ కనపడరు. ప్రియమైన దేవుని పిల్లరా, నిజంగా దేవుని కొరకు సమస్తాన్ని ఇచ్చేవారిలో, దేవుని కొరకు ప్రాణాలు సైతం లెక్క చేయని వారిలో కేవలం ఉన్న ఎవరైనా ఉన్నారంటే అది కేవలం బీఓయువై పిల్లలు తప్ప ఎవరు లేరు, ఎవరు లేరని నిజంగా చెప్తున్నాను. వేరే సంఘం వాళ్ళైతే సంవత్సరానికి ఒక యానివర్సరీ చేసుకొని సంబరం పడి చందాలు వేసుకొని ఆనందపడతారేమో కానీ నిత్యము దేవుని పనిలో నలిగిపోయేవారు ఎవరు? మన వాళ్ళే, మన పిల్లలే, మన కాలేజీ వాళ్ళే. ప్రియమైన దేవుని పిల్లరా, నిజంగా పత్తికొండలో రెండు రోజులు మీటింగ్స్ అవ్వాలంటే చిన్న ఖర్చు కాదండి, భారీ ఖర్చు. నిజంగా అన్న ఈ మీటింగ్ చేద్దామన్నప్పుడు సహోదరులు కిరణ్ అన్న గారు, అన్న ఎంతైనా పర్లేదు ఈ కార్యక్రమం చేద్దామన్నప్పుడు నేను కూడా పాలిబాక్సులు అవుతానని చెప్పి సగానికి సగం మా దగ్గర లేకపోయినా కూడా ఏం చేస్తున్నాం, అప్పు చేసి దేవుని పని చేయగలుగుతున్నాం. ఆయన ముందొచ్చాడు, ఎక్కడో ఆలివి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనుకున్నాడు. ఆయనకుంది ఆసక్తి, నేను మంచి ఆసక్తి అన్న, నేను కూడా నీకు సపోర్టుగా ఉంటానని చెప్పి ఎంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామండి. కనుక దేవుని కొరకు మనము తాపత్రయపడాలి, మన జీవితాన్ని పణంగా పెట్టాలి. అలా అరుదైన జీవితాలు మనకి ఈరోజు కనపడట్లేదు. కానీ యెహెజ్కేలు గారిలో మనకు కనపడుతుంది, యెషయా గారిలో మనకు కనపడుతుంది. చూడండి, ఇంకో సందర్భం చూడగలిగితే చూడండి, హోషేయ గ్రంథం మరొక దైవజనుని గురించి, మరొక ప్రవక్త గురించి ఆలోచించగలిగితే హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం, త్వరగా అండి. హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం, త్వరగా టైం అయిపోయింది. మనం మరిన్ని విలువైన మాటలు అన్నయ్య గారి ద్వారా నేర్చుకుందాం. మొదట యెహోవా హోషేయ ద్వారా మాట సెలవిచ్చెను, నీవు యెహోవాను విసర్జించి బహు వీరు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీలని నువ్వు పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లను తీసుకొనమని యెహోవా హోషేయకు ఆజ్ఞ ఇచ్చాను. హోషేయ గారండి దైవజనుడు, ప్రవక్త. ఏం చెప్పాడు హోషేయ గారు? నాయన హోషేయ ఎక్కడున్నావు? చిత్తము నాయన, ఇదిగో నాయన హోషేయ నువ్వు ఒక పని చేయాలి. ఏంటో తెలుసా? నా ప్రజలందరూ వ్యభిచారంతో మునిగిపోయి వ్యభిచారంలో తేలి ఆడుతున్నారు నాయన. వ్యభిచారం వల్ల వాళ్ళు కలిగే ప్రమాదాన్ని వాళ్ళ కళ్ళు కట్టినట్లుగా నువ్వు చూపించాలి. ఏం చేయాలి నాయన? ఏం చేయాలి తెలుసా? ఇదిగో నువ్వు వెళ్ళు, ఎక్కడైతే వ్యభిచారం చేయ వ్యభిచారం చేస్తుందో ఆ స్త్రీ నువ్వేం చేయాలి? పెళ్లి చేసుకోవాలి. అంటే హోషేయ గారి జీవితంలో పెళ్లి కూడా ఆనందం ఆయనకి లేదు. ఏంటి పెళ్ళిళ్ళు కానీ ఎంత ఆలోచిస్తామండి, నాకు వచ్చే భార్య ఎలా ఉంటుంది, నేను ఎలా ఉంటాను, నా సంసారం ఏంటి, నా జీవితం ఏంటండి, ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాం. ఉద్యోగం చేస్తున్నప్పుడే పెళ్లి గురించి ఇరవై లక్షలు ముప్పై ముప్పై లక్షలు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు మనకి కనపడతారు, నా పెళ్లి ఇలా జరగాలి ఇలా జరగాలని. కానీ హోషేయ గారి జీవితంలో పెళ్లి ఎలా జరిగింది? ఒక వ్యభిచార స్త్రీని వ్యభిచారం చేసి ఆమెని వివాహము చేసుకున్నాడు. వివాహం చేసుకోవడమే కాదు, ఆమెతో సంసారం చేసి ఏం చేయాలన్నాడు? పిల్లల్ని కనాలి, పిల్లలు కనాలండి. పోనీలే దేవుడా, ఇష్టమైన పెళ్లి చేసుకున్నాను, కనీసం పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకైనా మంచి పేరు పెట్టుకుని అన్నదాన్ని కూడా ఆయనకి లేదు. ఏం చేయమన్నాడు చూడండి, హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాల నుంచి.
కాబట్టి అతడు పోయి దిబ్లయీము కుమార్తె అయిన ఓమెను పెళ్లి చేసుకొనుము, గర్భవతి అయి అతనికి ఒక కుమారు. ఆరో వచనంకి వచ్చేయండి, ఆరో వచనంకి వచ్చేయండి. పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, చదువు, బాగా చదువు. దీనికి లోలులామా అనగా జాలినున్నది అని పేరు పెట్టుము. ఏం పేరు పెట్టాడండి బిడ్డకి? జాలినుందనేది. కనీసం పేరు పెట్టుకోవడానికి కూడా ఆయనకి లేదు. మనం ఎలా పెడతాం మంచి పేరు? అమ్మాయిని ఒక మంచి శృతి, ఏంటి మంచి పేరు పెడతాం, వసంత, ఏంటి మంచి పేర్లు పెడతాం. కానీ హోషేయ గారికి పుట్టిన బిడ్డకి ఎలాంటి పేరు పెట్టాలంట? జాలీనుందనిది. జాలి అంటే అర్థమేంటో తెలుసా? ఇదిగో ఇశ్రాయేలారా, మీరు చేసే ఈ వ్యభిచారానికి నేను మీ మిమ్మల్ని చూసి నేను జాలి పడను. మీరు చేసే దుష్క్రియకి, మీరు చేసే ఈ పనికి మాలిన పని చూసినప్పుడు నేను మిమ్మల్ని కరుణించను, మిమ్మల్ని జాలి నొందని, మిమ్మల్ని మీ పైన మాకు నాకు జాలి లేదు అనడానికి సూచనకి ఏం పెట్టాడు? జాలి నొందనిది. ఏంటండి వీళ్ళ జీవితాలు? ఇలాంటి అరుదైన జీవితాలు మనకి ఎక్కడా కనిపించట్లేదండి. దేవుని కొరకు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా దేవుని కొరకు తమ జీవితాన్నే పణంగా అర్పించుకున్న వాళ్ళు భక్తులు, పణంగా అర్పించుకున్న వాళ్ళు ప్రవక్తలు, పణంగా అర్పించుకున్న వాళ్ళు దైవజనులు. మనం ఇలా ఉండాలండి. అంతరించిపోతున్న అరుదైన జీవితాలు, ఇలాంటి జీవితాలుగా ఇలాంటి బ్రతుకు మనం బ్రతకాలి. దేవుని కొరకు దేవుడు ఒకటే కోరుకున్నాడు, నాయన నా కొరకు బ్రతుకు, పది మందిని బ్రతికించు. ఇదే దేవుడు కోరుకున్నాడు, నా కొరకు బ్రతుకు, పది మందిని బ్రతికించు. ఇది కష్టమా అండి? కష్టం లేదండి. కానీ ఈరోజు మనకి కష్టమైపోయింది. కనుక ప్రియులారా, ఇలాంటి భక్తుల జీవితాలు గురించి ఆలోచన చేయగలిగితే వీళ్ళు నిజంగా దేవుని కొరకు తమ జీవితాలని పణంగా అర్పించిన వాళ్ళు. చివరిగా ఒకరి గురించి చూసుకొని ముగించుకుందాం. ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం పదహారవ అధ్యాయము మొదటి వచనం చదవండి. ఇర్మియా గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనం ముగించుకుందాం త్వరగా.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఈ స్థలమందు
స్థలమందు కుమారులకు
నీకు కుమారులైనను కుమార్తెలైనను పుట్టకుండునట్లు నీవు వివాహము చేసుకొనవద్దు.
కుమార్తెలైన పుట్టకుండునట్లు వివాహం
ఏం చెప్పాడండి ఇర్మియా గారికి? ఏం చెప్పాడు? నాయన ఇర్మియా, నీ జీవితంలో ఒకటి ఉన్నది నాయన. ఏంటి ప్రభా? పెళ్ళి. అవునా నాయన, పెళ్ళి లేదా నా జీవితంలో? నేను పెళ్ళి అనగానే అందరూ ఆనందపడతారు, ఆనందపడతారు లేదా? ఇంట్లో కొడుకు పెద్దోడు అవుతున్నాడు అనుకో, ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిందనుకో, ఇదిగో నాయన నీకు పెళ్లి చేస్తామన్నాక అప్పుడు ఏమంటాడు, నాకెందుకమ్మా అంటాడు. సైడ్ పోయి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, నాకు పెళ్ళా, ఆహా నా జీవితం ఏంటి అని. కానీ యిర్మీయా గారి జీవితంలో ఏమీ లేదంట, వివాహము లేదు, పిల్లలు లేదు. ఇదండి జీవితాలు, అంతరించిపోతున్న అరుదైన జీవితాలు వీళ్ళవి. కానీ ఇలాంటి జీవితాలు, ఇలాంటి బ్రతుకు బ్రతికే భక్తులు మనకి ఎక్కడ కనిపించట్లేదు. ఈరోజు మనిషి లగ్జరీ అయిపోయాడు. ఈరోజు స్పీకర్ అనగానే లగ్జరీ అయిపోయాడు, సేవ అనగానే లగ్జరీ అయిపోయింది. సినిమా థియేటర్ల మాదిరి హంగామాలుగా మనకి కనపడుతున్నాయి. నిజంగా వీళ్ళని నిజమైన భక్తులంటే వీళ్ళ జీవితాలు మనకు ఒక గుణపాఠము. కనుక మనము కూడా ఇలాంటి బ్రతుకు బ్రతికిన భక్తులను మనము ఆలోచించి మన జీవితం కూడా నిలబెట్టుకోవాలి. కళలు అంతరించిపోయిన కళలు మళ్ళీ తిరిగి రప్పించవచ్చు, కానీ నిజంగా దేవుని కొరకు బ్రతికేవారు సమాజంలో మనము రెడీ చేయాలి. కనుక విలువైన మరిన్ని మాటలు దైవజనుల ద్వారా మనం విందాం, ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కొన్ని మాటలు ఆలోచించాము నాయన. అంతరించిపోతున్న అరుదైన జీవితాలు నాయన, ఒకనాడు మీ కొరకు బ్రతికిన మీ పిల్లలు, పెద్దలు, ప్రవక్తలు నాయన, మేము కూడా నాయన మీకు ఇష్టమైన పిల్లలుగా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించండి. మా జీవితంలో మాది ఏది లేదు, సమస్తము మీదే గనక మీరు మా కొరకు ఏ సూచి పనైతే ఇచ్చారో, సత్క్రియలు అయితే మాకు అనుగ్రహించారో సమస్తాన్ని సంపూర్తిగా నెరవేర్చి మీ చెంతకు చేరి మహాభాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కుమారుడు దైవజనులు పెద్దలు నాయన అన్నయ్య గారు మాట్లాడుతుండగా తోడుగా విలువైన మాటలు మీ దాసుని ద్వారా మాకు వినిపించమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన కూర్చున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.